పరం శాంతి. కృష్ణుడు కర్మ సిద్ధాంతము, భోగి ఆత్మల గురించి వివరణ ఈ వీడియోలో చక్కగా రుక్మిణీదేవికి చెప్పాడు. అదేంటో విందామా? ఒకసారి ద్వారకానాథుడు శ్రీకృష్ణుడు తన మహల్లో దంతధావనం చేస్తూ ఉన్నప్పుడు రుక్మిణీదేవి స్వయంగా తన స్వహస్తాలతోటి ఆయనకి సేవ చేయుటకు నిలబడింది. అంటే చెంబుతో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చినది. ఆ సమయంలో అకస్మాత్తుగా ద్వారకానాథుడు నవ్వటం బిగించేశాడు. రుక్మిణీదేవి ఆలోచన చేస్తూ, ఒకవేళ నా యొక్క సేవలో ఏదన్నా పొరపాటు జరిగిందా, అందుకే ద్వారకాధీశుడు నవ్వుతున్నాడు అని భావించింది. వెంటనే రుక్మిణీదేవి శ్రీకృష్ణుడితోటి, స్వామి ప్రభు, మీరు దంతధావనం చేస్తూ ఎందుకు అకస్మాత్తుగా నవ్వుతూ ఉన్నారు అని అంటూ, నా సేవలో ఏదన్నా పొరపాటు జరిగిందా అని అడిగింది. చెప్పండి దయచేసి, మీరు నవ్వటానికి కారణాన్ని వివరించండి అని అన్నది. కృష్ణుడు అప్పుడు ఏమీ మాట్లాడలేదు. తర్వాత, నీ సేవలో ఏ త్రుటి అనేది లేదు దేవి రుక్మిణి, ఇది నీ సేవలో తప్పులు ఉండటం సంభవమేనా అంటూ నాకు ఎందుకు నవ్వు వచ్చింది అంటే చాలా విషయాలు చాలా గుప్తంగా ఉంటాయి. వెంటనే రుక్మిణీదేవి అన్నది, మరి మీరు నవ్వటానికి మరి కారణం ఏంటి, ఆ రహస్యం నాకు తెలపగలరు అని అన్నది. అది తెలుసుకుంటే కానీ నా మనసు శాంతిగా ఉండదు అని అన్నది. వెంటనే మరలా నా మనసు అశాంతిగా పడకుండా ఉండాలి అంటే మీరు ఆ రహస్యం చెప్పాల్సిందే అన్నది. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ రుక్మిణీదేవితోటి ఈ విధంగా అన్నాడు. చూడు, ఎదురుగా ఒక చీమ, దాని వెనకాల మగ చీమ, ఆడచీమ వెనకాల మగ చీమ ఎంత స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నదో ఒకదాని వెనకాల, ఆడచీమ వెనకాల మగ చీమ చాలా స్పీడ్గా పరుగులు తీస్తూ ఉంది. దాని శక్తిని అంతా కూడా తీసుకొని దాని వెనకాల పడుతూ ఉంది, దాన్ని పొందాలనే కోరికతోటి. అది చూసి నా యొక్క మాయశక్తి ఎంత ప్రబలమైనది అనే ఆలోచన రావటంతో నాకు నవ్వు వచ్చింది అని కృష్ణుడు అన్నాడు. రుక్మిణీదేవి ఆశ్చర్యచకితురాలై ఏంటి ప్రభు, ఈ చీమ, ఆ ఆడచీమ వెనకాల మగచీమ పరుగులు తీస్తూ ఉంటే ఇది మీ మాయ ఎలా అవుతుంది? మాయ యొక్క ప్రాలబ్ధం ఎలా అవుతుంది? నాకు వివరించండి అని అన్నది. అప్పుడు కృష్ణ పరమాత్మ అన్నారు, నేను ఈ యొక్క మగచీమని 14 సార్లు వేరు వేరు యుగాల్లో ఇంద్రుడుగా చేశాను, ఇంద్ర పదవిని కట్టబెట్టాను. 14 సార్లు దేవరాజు ఇంద్ర పదవి అనుభవించిన తర్వాత కూడా ఆయన భోగము సమాప్తమై మరి మానవుడిగా వచ్చి పుట్టాడు. ఆయన మానవుడిగా పుట్టిన, జీవ జంతువులుగా పుట్టినా కూడా ఆ యొక్క భోగము అనేది ఆయన మనసులో సమాప్తం కాలేదు. అందుకే ఇది చూసి నేను నవ్వుతూ ఉన్నా. ఇంద్ర పదవిని అనుభవించిన వాడు కూడా ఇప్పుడు చీమ అయినా కూడా ఆడచీమని అనుభవించాలి అనే ఆలోచనతోటి దాని వెనకాల పడుతూ ఉన్నాడు. ఇంద్ర పదవి కూడా భోగినా శరీరమే, భోగి శరీరము. మానవుడు చాలా ఉత్కృష్ట కర్మలు చేస్తేనే ఇంద్ర పదవి లభిస్తూ ఉంటుంది. అనగా 100 అశ్వమేధ యజ్ఞాలు చేస్తే ఆ వ్యక్తికి ఇంద్ర పదవి ప్రాప్తిస్తుంది. మరి ఆ ఇంద్ర పదవిలో కూడా అన్ని సుఖభోగాలు అనుభవించి మరి పూర్తి అయిన తర్వాత ఆయన పుణ్యఖాత మరలా ఏదో ఒక జన్మ తీసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్క జీవి కూడా ఇంద్రియాలకు స్వామియే అనగా, కానీ ఎప్పుడైతే ఈ జీవుడు ఇంద్రియాలకి దాసుడు అయిపోతాడో వాళ్ళ జీవితం కలుషితమే అయిపోతూ ఉంటుంది. మాటి మాటికి జన్మ మరణ చక్రంలో బందీకృతం అవ్వాల్సి వస్తుంది. వాసనాయుక్తమైనటువంటి మనసు పునర్జన్మకు కారణం అవుతూ ఉంటుంది. మరి మానవుడు కూడా ఎక్కడైతే వాసన దేని మీదైతే ఉంటుందో మళ్ళా దాని అనుసారంగా అంతిమ సమయంలో మరి అదే చింతన చేస్తూ ఉంటూ ఉంటారు. ఆ చింతన అనుసారంగానే మానవుడు యొక్క గతి ఉన్నతంగాను నీచమైనటువంటి గాను ఆయా యోనిల్లో జన్మలు తీసుకోవటం జరుగుతుంది. అనగా వాసనతోటే వారి యొక్క ఆత్మశక్తి నష్టం అయిపోతూ ఉంటుంది. వాసన పైన విషయ వికారాలు, వాసనల పైన ఎవరైతే విజయాన్ని పొందుతారో అదే అసలైన సుఖము, అదే సుఖాన్ని పొందేటువంటి ఉపాయం కూడా. అంటే విషయ వాసనల పైన విజయం పొందటమే అసలైన సుఖం పొందటానికి ఉపాయము. ఇప్పుడు చూడండి, అగ్నిలో నెయ్యి అర్ఘ్యం వేస్తూ ఉంటే అది పూర్తిగా ఎగసి పూర్తిగా అగ్ని ప్రతిజ్వలిస్తూ ఉంటుంది. ఆ దిశ వైపుకే కామ వికారం కూడా వెళ్తూ ఉంటుంది. ఆలోచనకి దిశను చూపిస్తూ అగ్నిలో ఇంకా నెయ్యి పోస్తూ ఉంటే విషయ వాసనల వెనకాలే అది పనిచేస్తూ ఉంటుంది. దాన్ని ఆర్పాలి అంటే ఒక నియమం అనుసారంగా శీతలత జలాన్ని దాంట్లో వేయాల్సి వస్తుంది. ప్రపంచం యొక్క మోహమును వదలటం చాలా కష్టమే. వాసనలు పెరుగుతున్న కొద్దీ భోగం కూడా పెరుగుతూనే ఉంటుంది. దీనితోటే ప్రపంచం కూడా చాలా కఠినంగా తయారవుతుంది. వాసనలు ఎంతవరకు అయితే క్షీణించవో అంతవరకు ముక్తి అనేది లభించదు. పూర్వ జన్మ యొక్క శరీరం అయితే వదిలేస్తారు, కానీ మరలా జన్మ తీసుకోవటంతో ఆ యొక్క మనసు అయితే వదలలేకపోతారు. పూర్వ జన్మల నుండి మనసు బ్రాడవరవుతూ ఒక జన్మ తర్వాత ఇంకో జన్మలో అయినా అదే మనసు, బుద్ధి, సంస్కారాలు, అదే వాసనాయుక్తమైనటువంటి సంస్కారాలు ఉన్న కారణం వల్ల మళ్ళా అనుభవిస్తూనే ఉంటారు. సమస్త కామనలు అనగా గౌరవము, గొప్పలు, టేస్ట్లు, సైతాని, సుఖము, భోగము, ఆలస్యము మొదలైనవన్నిటినీ ఎప్పుడైతే పరిత్యాగం చేస్తారో అప్పుడు పరమాత్మని పొందగలుగుతారు. ఇది పరిత్యాగం చేసి పరమాత్మ యొక్క శరణును తీసుకోవటంతో మానవుడికి బ్రహ్మ భావన అనేది ప్రాప్తిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఏ విధంగా కర్మ సిద్ధాంతము ఆత్మకు వెనువెంట వస్తూనే ఉంటుందో అనే విషయము, మాయలో మానవుడు, జీవ జంతువులు, పశుపక్షాదులు ఎలా పడుతూ ఉంటాయి అన్న విషయం ఇక్కడ చక్కగా వివరించాడు కృష్ణుడు. కాబట్టి పునరభిమననం పునరభిజననం అనేది ఉంటుంది కర్మ సిద్ధాంతం అనుసారంగా. ఇక్కడ జన్మ మరణ చక్రానికి అతీతం కావాలి అన్న విషయ వాసనలు సమాప్తం అనేది చెయ్యాలి అని అంటూ ఉన్నారు. అచ్చా, నమస్తే. చక్కటి టాపిక్ మనకు ఏ ఏ చిత్రాల ద్వారా కూడా చూపించారు. ఈ వీడియోని మాటి మాటికి చూస్తే కర్మ సిద్ధాంతం మీకు కూడా అవగాహన అవుతుంది, జన్మ సిద్ధాంతం కూడా అర్థమవుతుంది. నమస్తే, ధన్యవాదాలు.